Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రిన్సిపల్ సార్ని కలుస్తుంది. అమ్మా, నువ్వు సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టలేదు, అందుకే నీ పేరుని బోర్డులో పెట్టలేదు. నువ్వు బాధపడుతున్నావని నాకు తెలుసు. నీలాంటి క్లెవర్ స్టూడెంట్ మా కాలేజీకి అవసరం, కానీ నేను ఏమీ చేయలేకపోయానని బాధపడుతున్నాను. కానీ నీకోసం ఒక మంచి ఆఫర్ని మాత్రం ఇవ్వగలుగుతాను అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఇక చామంతి, ఎటువంటి అవకాశాన్నైనా నాకు ఇవ్వండి సార్, ఖచ్చితంగా ఆ అవకాశాన్ని నేను వినియోగించుకుంటాను అని అంటుంది చామంతి. సెకండ్ సెమిస్టర్కి నువ్వు వెళ్తున్నావు, అందుకే ఒక లా స్టూడెంట్గా సెకండ్ సెమిస్టర్లో సిలబస్ ఎలా ఉంటుంది అంటే లా అంటే ఒక లాయర్కి డమ్మీ కేసు అనేది ఇవ్వబడుతుంది. ఆ డమ్మీ కేసులో అటువైపు నీ ఆపోజిట్ లాయర్, ఇటువైపు నువ్వు వాదోపవాదనలు కరెక్ట్గా చేయాలి అంటే ఒక కేసుని మేము ఇస్తే ఆ కేసుని ఎలా సాల్వ్ చేయాలి, ఆ కేసుని ఎలా గెలవాలి, అసలు ఆ కేసులో లిటిగేషన్స్ ఏంటి, ఇవన్నీ ఖచ్చితంగా ఒక లా స్టూడెంట్కి ప్రాక్టికల్స్గా రావాలి. అందుకే నీకు ఒక కేసు ఇవ్వబోతున్నాము, ఆ కేసుని నువ్వు గెలవాలి, అప్పుడు నీ సెకండ్ సెమిస్టర్ ఫీజు అనేది ఆ కేసే గెలిపిస్తుంది అని అంటారు. సార్, నాకు చాలా ఆనందంగా ఉంది, ఖచ్చితంగా నేను ఆ కేసుని గెలిపిస్తాను. నా చదివే నా ఫీజు కట్టే ప్రయత్నం చేస్తుంది అంటే నేను ఎలా వదులుకుంటాను sir. Thank you so much sir. ఈ పేదింటి అమ్మాయికి మీరు ఇలాంటి అవకాశాలు ఇచ్చినందుకు మీకు ఎంతగానో కృతజ్ఞత చెప్తున్నాను అనగానే, లేదు చామంతి, నీ తెలివికి నువ్వు ఫస్ట్ సెమిస్టర్లో ఫస్ట్ క్లాస్ వచ్చావు, మరి అలాంటప్పుడు సెకండ్ సెమిస్టర్కి ఫస్ట్ రావాలి అంటే నీ ఫీజు నువ్వే కట్టుకొని నీ కేసును నువ్వే గెలుస్తావు అని అంటారు. Thank you so much sir అని చెప్పి ఆనంద బాష్పాలతో ఇంటికి చేరుకుంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా డైనింగ్ టేబుల్ దగ్గర రమాదేవి అలాగే హర్షవర్ధన్, ఇటు ప్రేమ్, రోజా అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో చంద్రిక అందరినీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక చామంతి పరుగు పరుగున వచ్చి, అత్త నేను కూడా వడ్డిస్తాను, ఈరోజు చాలా స్పెషల్స్ చేశావా అనగానే, ఏంటిది ఇంత ఆనందంగా వస్తుంది, కాలేజీ ఫీజు కట్టలేదని అనగానే పిచ్చి వచ్చిందా ఏంటి, దీనికి పిచ్చి పడితే బావుండు అని అనుకుంటూ ఉంటుంది ఇక రోజా.
హర్ష, రేపే బోనాలు, అలాగే మన ఇంటి తరపు బోనం అమ్మవారికి అందించాలి కదా, నీకు గుర్తుంది కదా అనగానే రమ, నాకెందుకు గుర్తుండదు, మన ఇంటి తరపు బోనం అమ్మవారికి ఖచ్చితంగా వెళ్ళాలి. రేపు మార్నింగే మనం త్వరగా అమ్మవారికి బోనం సమర్పించాలి కదా, అలాగే కొత్తగా పెళ్ళైన రోజా అరుణ్ అని చెప్పి అనగానే అలా నిషా కూడా బోనం ఎత్తాలి, ఎందుకంటే త్వరలో ప్రేమ్కి తనకి పెళ్ళవుతుంది, మన ఇంటి కోడలు అయిపోయినట్టే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చామంతి ప్రేమ్ వైపు చూస్తూ లోలోపలే బాధపడుతున్నా, అమ్మ రేపు గొప్ప సంబరం ఉండబోతుందన్నమాట. ఈ సంబరంతో పాటు నేను కూడా ఒక శుభవార్త మీకు చెప్పబోతున్నాను అని అంటుంది చామంతి. ఏంటో ఆ శుభవార్త అని అంటుంది ఇక రమాదేవి. అమ్మగారు, ప్రిన్సిపల్ సారు మాకు ఒక కేసు ఇచ్చారు. ఆ కేసుని నేను ఖచ్చితంగా గెలిస్తే నా సెకండ్ సెమిస్టర్ ఫీజు ఆ కేసు వల్ల వచ్చిన ప్రైజ్ మనీతో పూర్తవుతుందంట. అంటే కేసుని గెలిచి నా సెకండ్ సెమిస్టర్ ఫీజుని నేనే కట్టుకోబోతున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది అమ్మగారు. నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, ఆత్మాభిమానం ఎక్కువ, కానీ ఆ దేవుడు కూడా నాతో పాటే ఉంటున్నాడు అమ్మగారు. ఎందుకంటే ఈ చామంతి నీతి నిజాయితీనే నమ్ముకుంటుంది, తనను తను నమ్ముకుంటుంది. న్యాయంగా వెళ్తే దేవుడు కూడా మనకి తోడుంటాడని గట్టిగా నమ్మే వ్యక్తిలో నేను మొదటిదాన్ని. అందుకే సెమిస్టర్ సెకండ్ ఫీజ్ కట్టబోతున్నాను, అలాగే ఆ కేసుని గెలవబోతున్నాను. అప్పుడు రేపు సంబరంలో నేను కూడా మా ఇంటి తరపు బోనం ఎత్తుకొని అమ్మవారికి సమర్పిస్తాను అని అంటుంది చామంతి. ఒక్కసారిగా రోజాకి అటువైపు రమాదేవికి ఇక షాకింగ్ ట్రీట్మెంట్లా తగులుతుంది చామంతి మాటలు. ఇటు ప్రేమ్, హర్షవర్ధన్, చంద్రిక లోలోపలే నవ్వుకుంటూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు. రమాదేవి భోజనం పూర్తయ్యాక తన రూంలోకి వస్తుంది. ఇక నిషాకి ఫోన్ చేసి, ఏంటి కొత్తగా డమ్మీ కేసు కాలేజీలో ఇచ్చి ఇక చామంతి అది గెలిస్తే తన ఫీజు అనేది మాఫీ చేస్తానని ప్రిన్సిపల్ చెప్పారని చెప్తుంది. నిజమా అని అంటుంది. నిజమే ఆంటీ, సెకండ్ సెమిస్టర్లో అది కూడా ఒక సిలబసే, దానికి కూడా మార్కులుంటాయి. అలాగే గెలిచిన స్టూడెంట్కి ప్రైజ్ మనీ కూడా ఇస్తారు. మరి చామంతి విషయంలో మీరేం ఆలోచించుకుంటున్నారు అనగానే, దానికి ఆ కేసు ప్రిన్సిపల్ సార్ ఇచ్చి గెలవమని చెప్పారంట, ప్రైజ్ మనీతో ఫీజు కడుతుంది అనగానే, అవునా ఆంటీ, మీరేమీ టెన్షన్ పడద్దు, తనని నేను గెలవనివ్వను అనగానే, గెలవనివ్వకపోవడమే నువ్వు చేసే పని. అది సెకండ్ సెమిస్టర్లో ఖచ్చితంగా ఫీజు కట్టకూడదు, ఎగ్జామ్ రాయకూడదు, అది లాలో ముందుకు వెళ్ళకూడదు, అప్పుడే నీకు భవిష్యత్తు ఉంటుంది.
ఆ కేసుని ఎలాగైనా అది ఓడిపోవాలి, నువ్వు ఆ కేసుని గెలిచి ఆపోజిట్ లాయర్లా నువ్వు ముందుకు వెళ్ళాలి. అప్పుడది సిగ్గుతో తలదించుకొని ఇంట్లో మళ్ళీ చీపురు పట్టుకొని ఊడ్చేలా చెయ్యాలి అని అంటుంది రమాదేవి. తప్పకుండా ఆంటీ, నేను అదే పనిలో ఉంటాను, మీరేమీ టెన్షన్ పడద్దు, రేపు బోనాలకి వస్తున్నాను అనగానే అలాగే అని అంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా రోజా, ఏంటత్తయ్యా టెన్షన్ పడుతున్నారు, అది కేసు గెలుస్తుందా ఏంటి అనగానే, ఆపు రోజా, ఆ చామంతి గురించి నాకు బాగా తెలుసు, అది ఏదైనా అనుకుంది అంటే ఖచ్చితంగా పట్టుదలతో పూర్తి చేస్తుంది. సెమిస్టర్లో దానికి కనీసం ఇంగ్లీషే రాదు, అలాంటిది సెమిస్టర్ 1లో ఫస్ట్ వచ్చింది, కాలేజీ ఫస్ట్ వచ్చింది. అలాంటి దాన్ని నువ్వు తక్కువ అంచనా వెయ్యొద్దు. చామంతి ఆలోచనలు, చామంతి పట్టుదల ఇక్కడికి వచ్చినప్పటి నుండి నేను గమనిస్తున్నాను, అనుకుందంటే సాధిస్తుంది అనగానే, దన్నేంటి అంత గొప్పగా పొగుడుతుంది, మా అత్తయ్యకి దాని మీద అంత కాన్ఫిడెన్స్, మరి నా మీద కూడా అంత కాన్ఫిడెన్స్ రావాలి అంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి. అత్తయ్య మీరేమీ టెన్షన్ పడద్దు, కేసులో వాదించాలంటే ఏం చేయాలత్తయ్య అనగానే, ఏం చెయ్యాలి, అటువైపు ఆపోజిట్ లాయర్ని పగడ్బందీగా తిన మీద గెలిసేటట్టు వాదించే లాయర్ని పట్టుకోవాలి, అందుకే నిషాని సెట్ చేశాను అనగానే, దానికంటే ముందు ఇంకొకటి కూడా సెట్ చేయాలత్తయ్య, ఏంటో తెలుసా, ఆ చామంతి గొంతు మూగపోవాలి అంటే చామంతి వాదించకుండా ఆ రోజంతా ఆగిపోవాలి, అప్పుడు కేసు అనేది వాదించలేదు కదా అనగానే, కరెక్టే, దాని గొంతు ఎలా మోగపోతుంది అని చెప్పి అంటుంది. తలచుకుంటే ఏదైనా అవుతుంది. చెయ్యి కట్ చేసినట్టే, లవ్ లెటర్ రాసినట్టే, ఇప్పుడు షాపింగ్ మాల్లో దొంగతనం చేసినట్టు ఇలా ఎన్నో సృష్టించిన మేము గొంతు ఆ రోజు పూడికి పోయేలా మందు తీసుకురాలేనా? దానికి కేసుకు వెళ్లే ముందు బోనాలు జాతరలో ప్రసాదంలో ఆ రోజంతా మాట రానియకుండా చేస్తానత్తయ్యా అని అంటుంది. ఇక రోజా, శబాష్ రోజా, ఇది కావాల్సింది. దానికి నాలుగు మూలల నుండి టార్గెట్ చేస్తేనే ఆ చామంతి పొగర్ని మనం ఆనచగలం అని అంటుంది. డన్ అత్తయ్య, అటు నిషా ఇటు నేను, మేమిద్దరం ఆ చామంతిని ఖచ్చితంగా పైకి లెగవకుండా కిందకి అనగదొక్కుతాము, మీరేమీ టెన్షన్ పడద్దు అనగానే, thank you so much Roja, ఇప్పుడు నాకు పూర్తిగా నమ్మకం కలుగుతుంది అని అంటూ ఉంటుంది ఇక రమాదేవి. ఇది ఇలా ఉండగా ప్రేమిక హర్షవర్ధన్కి చెప్తూ ఉంటారు. చామ్ ఎంతో గొప్ప మనసు కదా నాన్న, ఎందుకంటే తన కాళ్ల మీద తను నిలవాలని ఎంతగా పోరాడుతుందో అనగానే, అవును చామంతిలో నాకు నచ్చిన విషయం అదే ప్రేమ్, ఎందుకంటే ఒకరి డబ్బుకి ఆశపడదు, తనే కష్టపడి ఏదైనా చేయాలనుకుంటుంది, తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళని నిలదీసి అడుగుతుంది. అలాంటి అమ్మాయి మన ఇంట్లో ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంటుంది. అలాగే సెకండ్ సెమిస్టర్ ఫీజు తను ఖచ్చితంగా సంపాదించుకుంటుంది. అలాగే మూడో సెమిస్టర్ ఫీజు కూడా తన తెలివిని ఉపయోగించుకుంటుంది. తన చదువుకి తనే పెట్టుబడి పెట్టుకుంటుంది. రమ ఆలోచనలకి నేను నివ్వెరిపోతున్నాను. రమ తన్ని కట్టుదిట్టం చేసి చదువు ఆపాలనుకున్న రమ ప్రయత్నానికి చామంతి అడ్డుకట్ట వేస్తూ ముందుకు వెళ్తుంది. అదే కదా గెలుపంటే అనగానే, అవును నా చామంతిని ఎవరూ ఓడించలేరు. చామంతి ఖచ్చితంగా లాలో గోల్డ్ మెడలిస్ట్ అవుతుంది. అలాగే చామ్ని నన్ను ఒకటి చేసే ముందుకు వెళ్ళే వారు ఎవరు ఉన్నారు అంటే నాన్న, చందమ్మ, వీళ్ళిద్దరికీ నా ప్రేమ గురించి పూర్తిగా చెప్తాను. నన్ను చామంతికి పెళ్లి చేయమని అడుగుతాను. అప్పుడు నా జీవితం చామంతితో చాలా సంతోషంగా ఉంటుంది. చామంతి లాంటి భార్య దొరికితే నిజంగా అదృష్టవంతుడం కాదు, ఇక వాళ్ళ జీవితాంతం చాలా అంటే చాలా సంతోషంగా ఉండొచ్చు అని అనుకుంటారు ప్రేమ్ మనసులో. ఇక రమాదేవి ఇంట్లో పొద్దునే బోనాలు హడావుడి మొదలవుతుంది. ఇక రమాదేవి కుటుంబం అంతా ఇక బోనాలు ఎత్తుకొని ఇక అమ్మవారి గుడికి ప్రయాణం అవుతూ ఉంటారు. రోజా, నిషా పట్టుబట్టలతో ఇక డప్పులతో ఇక ఊరేగింపుగా రమాదేవి ఇంటి నుండి బోనాలు సమర్పించడానికి వెళ్తూ ఉంటారు. ఇటు చామంతి కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనం సమర్పించాలని, అలాగే కేసుని గెలవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకొని బోనం ఎత్తుకొని వాళ్ళతో పాటు బయలుదేరుతూ ఉంటుంది. నెత్తి మీద ఎండ ఉంటుంది. ఇటువైపు రోజా, నిషా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఎప్పుడూ బిల్డప్పులు ఇవ్వడమే కానీ ఇలాంటి దైవభక్తిలో పాల్గొనకుండా ఏదో ఒకలా ఉండే నిషా, ఇటు రోజా అయితే తల పొగరెక్కి రామచంద్రయ్య కూతుర్నన్ని మర్చిపోయి పెద్ద యువరాణిలా కటింగ్ ఇస్తున్న రోజాకి అమ్మవారు తగిన బుద్ధి చెప్పబోతున్నారు. ఇక అలా వెళ్తూ ఉంటే ఇటువైపు రోజా బోనం కింద పడిపోతుంది. నిషా అయితే ఆ బోనాన్ని ఎలాగైనా మా అత్తయ్య నన్ను ఇంకా ఇంకా మెచ్చుకోవాలి అని చెప్పి కష్టపడుతూ ఉంటే రోజాని రమాదేవి కోపంగా చూస్తుంది. ఈ అరుణ్, అమ్మ రోజాకి ఇలాంటి అలవాటు లేదు కదా, అందుకే అమ్మవారికి కోపం వచ్చింది, రోజా రా అని చెప్పి పక్కకి తీసుకువెళ్తాడు. నిషా మాత్రం పంతంగా నేను ఖచ్చితంగా బోనాన్ని సమర్పించాలి అని చెప్పి మనసులో అనుకుని ఆ చామంతిని ఓడగొట్టాలి, అది మాత్రం చాలా దర్జాగా నడుచుకుంటూ భక్తి శ్రద్ధలతో పాడుకుంటూ వెళ్తుంది.
మరి నాకేంటి బోనం బరువుగా అనిపిస్తుంది. అమ్మయ్య గుడికి చేరుకున్నాను అని చెప్పి తన కాస్ట్లీ లంగాని ఇక గుడి మెట్లకి అడ్డు తగిలి బోనం అది కూడా నేల జారుతుంది. ఒక్కసారిగా అక్కడున్న గుడిలో వారంతా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మ, మీ బోనంతోనే మొదలవ్వాలి అనుకున్నాము, కానీ మీ ఇద్దరు కోడళ్ళు ఇలా బోనం సమర్పించకుండా కింద పడేశారు. వాళ్ళ మనసులో భక్తి శ్రద్ధలు లేవని అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉండగానే హర్షవర్ధన్ అంటారు, భక్తి శ్రద్ధలతో లేనప్పుడు ఇలాంటివే జరుగుతాయి, దేవుడికి అన్నీ తెలుస్తాయి. మా చామంతి భక్తి శ్రద్ధలతో మాతో పాటే అమ్మవారి బోనం ఎత్తుకుంది, తన బోనాన్ని అమ్మవారికి సమర్పించండి, మా ఇంటి తరపునే అనుకోవచ్చు అని అంటారు హర్షవర్ధన్. హర్ష అనగానే, రమ ఇది గుడి, చామంతి మన ఇంటి మనిషే, అలాంటప్పుడు బోనం తను తీసుకొచ్చింది అమ్మవారికి చెందుతుంది అని చెప్పి అంటూ ఉంటారు హర్షవర్ధన్. చంద్రిక ప్రేమ్ చాలా సంతోషపడతారు. చామంతి బోనాన్ని అమ్మవారికి సమర్పించి ఇక అర్చన చేసి ఇక రమాదేవి కుటుంబానన్నిటికీ ఇక చక్కగా ప్రసాదాలు పెడతారు గుడి తరపు వాళ్ళు. ఇక చామంతి చాలా సంతోషంగా, అమ్మయ్య ఇక రేపు ఖచ్చితంగా కేసు గెలుస్తాను, నా ఫీజు అనేది నాకు వచ్చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక రోజా తను తీసుకొచ్చిన పౌడర్ని ప్రసాదంలో కలుపుతుంది. అత్తయ్య, ఈ ప్రసాదం ఇప్పుడు చామంతికి ఇస్తాను, ఖచ్చితంగా అది తింటుంది. ఈ రోజు నుండే తన గొంతు పూడికిపోతుంది, రేపు ఇదే టైం దాకా గొంతు అనేది సెట్ కాదు అనగానే త్వరగా ఆ పని చెయ్యి, ఈరోజు బోనం కూడా అదే సమర్పించింది అని అంటారు రమాదేవి. ఇక చామంతి గుడిలో ప్రదక్షిణాలు చేస్తూ ఇక అక్కడున్న ప్రసాదం అమ్మవారి ప్రసాదం తింటూ ఉంటుంది. ఏంటే మేం కూడా తెచ్చాం కదా ప్రసాదం, ఏదో గుళ్ళో దొరికే ప్రసాదంకి ఎప్పుడు ఆశపడతావేంటి, ఇదిగో ప్రసాదం అని అంటుంది రోజా. అమ్మో, నువ్వు ప్రసాదాన్ని నాకు ఇస్తున్నావా? ఇది గుడి కదా, నేనింకా ఏదో అనుకున్నాను. అమ్మా, ఈ దుర్మార్గురాల్ని ఇంత మంచి మనసు ఈ క్షణం ఎందుకు ఇచ్చావు? దీన్ని ఎవడు నమ్మడు కదా అనగానే, ఏ చామంతి, బోనం సమర్పించావు, ప్రసాదం కూడా నువ్వే తినాలని వచ్చాను, నీ మీద ప్రేమ అనగానే, చి ఆపు, ప్రేమ అలాగే అభిమానం జాలి ఇలాంటి మాటలకి నువ్వు దూరంగా ఉండు, ఎందుకంటే నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. పెట్టు అక్కడ ప్రసాదం, ఎందుకంటే తప్పకుండా ప్రసాదాన్ని కాదనకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇక ఇది ఖచ్చితంగా దేవుడి మీద భక్తితో ప్రసాదం తింటుందిలే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇటువైపు ప్రసాదాన్ని వెంటనే నిషా వచ్చి లాక్కొని, ఏంటే మా ఇంటి బోనం సమర్పించావని ఈ ప్రసాదం కూడా తినేసి ఆ ఇంటికి సంబంధించిన దాన్ని అయిపోతావనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. ఆ రోజా ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. ఈ ప్రసాదం నేనే తింటాను, మా ఇంటి ప్రసాదాన్ని నీకు దక్కించను అనగానే, అమ్మ ప్రసాదం మీద కూడా ఇంత కుళ్ళుగా ఆలోచిస్తున్నారు, మీరంటే నాకు జాలేస్తుంది, తినండి, ఇది గుడి కాబట్టి చాలామంది బోనమెత్తి అమ్మవారికి ప్రసాదం సమర్పిస్తారు. ఏ ప్రసాదం తిన్నా అమ్మవారి ప్రసాదమే అవుతుంది. ముందు ప్రసాదం తీసుకొని మనస్ఫూర్తిగా తిని వెళ్ళండి అని అంటుంది. ఇక నిషా రోజా కలిపిన ఆ మందు ఉన్న ప్రసాదాన్ని తినేస్తుంది. బోనాలు సమర్పించాక అందరూ ఇక ఇంటికి చేరుకుంటారు. రెండో రోజు ఇక కాలేజీకి నిషా అలాగే చామంతి చేరుకుంటారు. ఇక అందరూ స్టూడెంట్స్ హాల్లో పెద్ద స్టేజ్పై ఇక అందరూ కేసు ఎలా వాదిస్తారా, అసలు కేసు ఏంటి, చామంతి గెలుస్తుందా నిషా గెలుస్తుందా అన్న స్టేజ్ పైకి వస్తున్న చామంతి అలాగే లా కోర్టు వేసుకున్న నిషాని చూస్తూ ఉంటారు. ఇక అందరి స్టూడెంట్స్ ఇక అక్కడ కూర్చొని వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారా అని చెప్పి ఇక ఒకరికి ఒకరు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక కేసు మొదలవుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. అసలు కేసు ఏంటి, చామంతి ఎలా గెలవబోతుంది, నిషా నోరు రోజా ప్రసాదం వల్ల పూడుకుపోవడంతో అసలు చామంతికి ఎదుటి వ్యక్తిగా లాలో తన ఆపోజిట్ లాగా లాయర్గా ఎవరు రాబోతున్నారు, ప్రేమ్ తనకి ఆపోజిట్ లాయర్గా రాబోతున్నారా, ప్రేమ్ని ఖచ్చితంగా చామంతి ఓడించబోతుందా అన్నది రాబోయే ఎపిసోడ్స్లో రాబోతున్నాయి. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.